కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. సప్తస్వరధమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మాధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. జపాకుసుమసంకాశం కశ్యపేయం మహోద్యుతిం తమోరిం సర్వపాపఘ్నిం ప్రణతోస్మి దివాకరం. సూర్యనారాయణ స్వామి యొక్క జన్మదినం అలాగే ఫిబ్రవరి పదహారు radasaptami రోజున విశేషంగా పూజలు జరుపుకుంటారు. ఇలా జరుపుకోవటం వల్ల ఆ స్వామి అనుగ్రహం కలిగి ఆరోగ్యము, ఐశ్వర్యము, ధన సంపదలు సమృద్ధిగా ఉండి మనకు శుభం కలుగుతుంది, శ్రేయస్సు కలుగుతుంది. అయితే ఈరోజు మనము ఈ పూజను ఎలా ఎంత ఈజీగా చేసుకోవచ్చని చూద్దాం. నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఉదయానికి అంటే నాలుగున్నర ఈ ప్రాంతంలో నది స్నానం చేసి అక్కడే మీ ఇష్టదైవానికి అర్ఘ్యం మూడు దోశలతో నీళ్లు సమర్పించి చక్కగా ఒక కుండడు నీళ్లు శుచిగా తెచ్చుకొని ఆ నీటిని పూజ కోసం ఉపయోగించుకుంటే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఒకవేళ నది లేనప్పుడు ఇంట్లోనే స్నానం చేసుకోవచ్చు. ముఖ్యంగా స్నానం చేసుకునేటప్పుడు రేగు ఆకులు, చిక్కుడు ఆకులు, తెల్ల జిల్లేడు ఆకులు దొరికితే ఇంకా మంచిది. రేగు ఆకులు అయితే నీటిలో కలుపుకోవాలి, చిక్కుడు ఆకులైనా తలపైన పెట్టుకోవాలి, అలాగే తెల్ల జిల్లేడు ఆకులైనా తలపైన పెట్టుకుని స్నానం చేసుకోవాలి. అర్కుడు అంటే సూర్యుడు, సూర్యునికి అర్కపత్రానికి సంబంధం ఉంది కాబట్టి ఈ విధంగా చేసుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇంకా పూజ విధానానికి వస్తే ముఖ్యంగా స్వామివారికి ఈరోజు పాలు పొంగటం అంటే చాలా ఇష్టం అంట. అయితే మరి మా ఇంట్లో చేసే విధానం ఎలా చేసేవారంటే తులసి మండపం దగ్గర ఇరుగు పొరుగులు అమ్మలందరూ వచ్చి అప్పుడు పిడకల కుంపటి పెట్టి పిడకలతో చక్కగా పొయ్యిల మా అమ్మ వాళ్ళు ఏర్పాటు చేసుకునేవాళ్ళు. చేసుకొని అవి రాజేసి అందులోనే ఒక రాగి పాత్ర, రాగి కాదు ఇత్తడి పాత్ర తీసుకొని దాంట్లో పాలు, ఆవు పాలు తీసుకొని ఆ పాలలో పొంగే విధంగా చూసుకునేవారు. ఎప్పుడు అంటే సూర్యుడు అటుపక్క ఉదయిస్తూ ఉన్నాడనగా ఇటుపక్క పొంగు వచ్చే విధంగా చూసుకునేవాళ్ళు. అది చాలా విశేషమైనదని వాళ్ళు చెప్పేవారు. ఆ విధంగా చేసేవారు అన్నమాట. ఆ తరువాతను బియ్యము కొంచెం కొంచెంగా వేసి తల పిడికెడు వేసి ఈ విధంగా చాలా మధురంగా ఉంటుంది కొత్త బెల్లం కలిపి దానిని ఒక చెరుకు గడ, అంటే చెరుకు గడ పైన ఉంటుంది కదా, చెరుకు షోరు అంటారు, తెల్ల చెరుకు షోరుతో కలిపేవారు. కదుపుతూ పాయసాన్ని రెడీ చేసుకునేవారు. అదే స్వామివారికి చిక్కుడాకుల్లో నైవేద్యం పెట్టేవారు. ఇక పొంగలి అయిపోయింది, ప్రసాదం పరమాన్నం అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేసేవారంటే ఇక నీళ్లు తీసుకొని ఆ నది నుంచి తెచ్చిన నీళ్ళు కానీ, శుచిగా శుభ్రంగా ఉండే బోర్ దగ్గర, నూతి దగ్గర ఎక్కడి నుంచి తెచ్చిన నీళ్లు కానీ, ఆ నీళ్లును మూడు దోశలు తీసుకొని అందులో చిల్లర నాణేలు, అరటి పండ్లు, రేగు పండ్లు, కొన్ని పూలు వేసేసి మూడు దోశలతో అర్ఘ్యం ఇచ్చేవారు. అర్ఘ్యం అంటే నీళ్లు సమర్పించడం, అంటే దోశలతో తీసుకొని నీళ్ళు ఇలా సమర్పించడం. ఇంకా మేము అక్కడ చిల్లర నాణేల కోసం ఆ పక్కన వెయిట్ చేసేవాళ్ళం అన్నమాట చిన్నప్పుడు. అందుకే నాకు బాగా గుర్తుంది. ఈ విధంగా మూడు దోశలు ఇచ్చినాక ఇంకా పూజా విధానం మనకు కలిగినది. ఇంకా ముఖ్యంగా పాయసం ఎలాగో అమ్మ మనం పొంగించిన పాయసాన్ని నివేదన చేస్తాం, పైన నెయ్యి వేసి నివేదన చేస్తాం కాబట్టి అది. ఇంకా పళ్ళు, ఇంకా రకరకాలు మనకు సీజన్లో దొరికేవి రేగు పండ్లు అయితే ముఖ్యంగా పెట్టుకొని స్వామివారికి నైవేద్యం చెల్లించి ఇది పూజ చేసి ఉపవాసం ఉండి ఇంకా ఆదిత్య హృదయం స్తోత్రం కనుక చదువుకుంటే మంచిది. లేదు రాలేదంటే ఏదైనా ఆడియో పెట్టి విన్నా చాలా మంచిది. ఇంకా ముందు చెప్పుకున్నాం కదా, ఆ శ్లోకాలు చదువుకున్నా మంచిది. సూర్యనారాయణ స్వామికి ఆ రోజంతా మనసులో స్మరించుకుంటూ ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః, ఓం సూర్యదేవాయ నమః అంటూ ఈ విధంగా స్వామి వారిని తలుచుకుంటూ మనసులో ఆ రోజంతా గడిపితే విశేషమైన ఫలితం కలుగుతుందండి. ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ స్వామి నమస్కార ప్రియుడు, ఏమి కోరుకోడు, నమస్కారం చేసుకుంటే చాలంట. కళ్ళకు నేత్ర సంబంధిత రోగాలు ఏమైనా ఉన్నా మనకి ఎప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నా సూర్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకుంటే భక్తి శ్రద్ధలతో మనకు విశేషమైన ఫలితం కలుగుతుంది. ఆదివారము సప్తమి పడిందంటే ఇంకా ఎంతో ఉత్కృష్టమైన రోజు. మరి ఇది అన్నమాట ఈ వీడియో అన్నమాట. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. అప్పటి వరకు ఆ సూర్యనారాయణ స్వామి ఆశీర్వాదం మన అందరిపైన ఉండాలి. ఆరోగ్యము ఐశ్వర్యం సిద్ధించాలని కోరుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్, జై భారత్.